నెల్లూరు జిల్లాలో ఊహించని షాక్ అయితే తగిలింది Chandrababu నాయుడు గారికి, Chandrababu నాయుడు గారి ప్రభుత్వానికి. భూ సేకరణ జరుగుతున్న నేపథ్యంలో అక్కడ రైతులు ఎదురు తిరిగారు. ప్రాణాలైనా ఇస్తాం కానీ సెంటు భూమి కూడా వదులుకోవడానికి సిద్ధంగా లేవు అని అధికారులు తేల్చి చెప్పేశారట. ఎందుకంటే అక్కడ ఇండోసోల్ కంపెనీకి సంబంధించి భూ సేకరణ జరుగుతోంది. రైతుల భూములు కనీసం రైతులతో సంప్రదించకుండా ఇండోసోల్కి కట్టబెట్టడానికి అధికారులు సిద్ధమైపోయారు. మా భూముల గురించి మాకు చెప్పకుండా మీరు ఎలా కంపెనీకి ఇవ్వడానికి రెడీ అవుతారు అనేది అక్కడ రైతుల ఆగ్రహం. ఈ నేపథ్యంలోనే రైతులు ఎదురు తిరిగారు. అక్కడ సబ్ కలెక్టర్ వీళ్ళందరి ఆధ్వర్యంలోనే గట్టిగా నినాదాలు కూడా చేశారు. కాసేపు ఉద్రిక్త వాతావరణం కూడా చోటు చేసుకుంది. ఇండోసోల్ కంపెనీకి 400 ఎకరాలు సరిపోతాయని అందరూ చెప్తుంటే ప్రభుత్వం మాత్రం 8,348 ఎకరాలు కావాలని, విలువైన పచ్చడి భూములు లాక్కుంటుందని, రియల్ ఎస్టేట్ వ్యాపారంతో కోట్లు పోగేసుకోవడానికే కదా అంటూ అక్కడ కరేడు గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిలదీశారట. పరిశ్రమల కోసం సేకరించిన భూముల పరిస్థితి, నష్టపోయిన గ్రామాల ప్రజల దుస్థితి కళ్ళ ముందు కనిపిస్తోందని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేశారు. కరేడులోని Ramakrishnapuram, Pottenugunta ST colony, Upparapalem SC కాలనీలోని మొత్తం 300 ఇళ్లు తొలగిస్తారని చెప్తున్నారట. తమ ఇళ్ల జోలికి వస్తే మూకుమ్మడిగా తగలబెట్టుకుంటామంటూ మహిళలు కూడా హెచ్చరించారట. కాకపోతే మరి ఇది ఎంతవరకు వెళ్తుంది అనేది, ఇది నెల్లూరు జిల్లాలో జరుగుతోంది ప్రస్తుతం. నెల్లూరు జిల్లాలో ఒక రకంగా భూములు ఇవ్వడానికి రైతులు సిద్ధపడట్లేదు. అలాగే ఎస్సీ ఎస్టీల నుంచి కూడా వ్యతిరేకత వ్యక్తం అవుతుంది అనేది. మరి ఏం చేస్తారో చూద్దాం.